3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఉడికిచ్చిన క్యారెట్ జీడిపప్పు మిక్స్ చేసుకోవాలి. ఇంకా మెత్తగా పేస్ట్ అవ్వడానికి కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు, వడబోసిన నీళ్ళైనా పోసుకోవచ్చు అన్నమాట మిక్స్ చేసేటప్పుడు. క్యారెట్ మెత్తగా పేస్ట్ అయిపోయింది, గుజ్జల్లే.
దాన్ని పాలల్లో వేసి ఉడికించుకోవాలి.
పంచదార అక్క ఇది వేసాకనే వేయచ్చు.
అది వేసినాకనే వేయచ్చు.
ఇప్పుడు ఇది పాలల్లో వేసేద్దామా? పంచదార తర్వాతనే వేయచ్చు.
ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి కదా.
కడిగి పోస్తున్నారా? ఫుడ్ కలర్ వేసినట్టు వచ్చేసినాయి.
చేస్తాను క్యారెట్. ఇది కొంచెం పచ్చి వాసన పోయేదాకా మరగాలి. పంచదార వేసేసుకుని.
పాలు పొంగు వచ్చేదాకా కాగినాయా? అసలు కాగినాయా?
కాగిని కాగిని పచ్చి వాసన పోయేదాకా కాగాలి పాలు.
కాగాలి, అట్లా తిప్పుతూ ఉండాలి పాలు కూడా, అడుగట్టకుండా తిప్పాలి.
అడుగంటకుండా.
సిమ్లోనే కొంచెం తక్కువ సెగలో కాయాలా? ఎన్ని రోజులు ఉంటుంది అక్క ఇది చేశాక?
4-5 రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఉండాలి. కానీ చలికాలం అయితే వేడిగా తాగేయచ్చు ఇలా వేడి వేడిగా.
ఫ్రిడ్జ్లో ఉండాలి.
సమ్మర్లో అయితే కొంచెం కూలింగ్ ఉంటే బాగుంటుంది.
ఓకే,
ఉంది కొంచెం.
చిక్కగా ఉంది కాబట్టి ఇంక బాగా. మనం లీటర్న్నర అనుకున్నాం కానీ ఇంకా అర లీటర్ నీళ్ళు దాకా పట్టినాయి.
అది మన టేస్ట్కి మనం సరిపడ చూసుకుని చిక్కదనం కావాలంటే ఉంచేసుకోవచ్చు, పలసగా కావాలంటే వాటర్ పోసుకోవచ్చు.
చిక్కగా ఉంది.
క్యారెట్ వేసినాక మన టేస్ట్ని బట్టి.
టోటల్గా మనం ఇంకో అర ఎక్స్ట్రా పోసాం, 2 లీటర్లు పోసాం పాలు కానీ నీళ్ళు కానీ.
అదే
కేజీ క్యారెట్, కేజీ పంచదార. పంచదార ఎంత పెంచక
కేజీ ఎక్కువైద్ది అనుకుంటే ముప్పావు కేజీ వేసుకోవచ్చు.
ముప్పావు కేజీ చేసుకో.
బాగా తీగ కావాలనుకుంటే కేజీ. క్యారెట్ తీగ ఉంటుంది కనుక అసలు అది ఎవరి టేస్ట్ వాళ్ళ టేస్ట్ని బట్టి.
తీపి ఇంకా మన ఇష్టం, కేజీ కేజీ చేసుకుంటావో తగ్గించేసుకుంటారో మన ఇష్టం. వండినంతసేపు తిప్పుతూనే ఉండాలక్క.
లేకపోతే కొంచెం ఏమన్నా వస్తుందేమో అని.
కాటాసన వస్తుందా? అదేలే, హల్వాకి ఆటికి కూడా అంతే కదా. మనం అడిగా
జీడిపప్పు అది ఉంది కదా, కొంచెం కొంచెం చిక్కబడుతుందేమో అని కొంచెం లైట్గా తిప్పుతూ ఉంటే అప్పుడప్పుడు
కొంచెం కాటాసన వచ్చినా అసలు మనం తినలేము, తాగలేము అసలు.
స్మెల్ పోద్ది. అవును.
అందుకని తిప్పుతూనే ఉన్నారు. గ్లాసు పంచదార వేస్తున్నారా? కావాలంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు.
చూసి ఇంకా మాకు తీయగా కావాలనుకుంటే ఇది ఒకసారి టేస్ట్ చేసి కొంచెం
ఈ గ్లాసు పంచదార వేసాం ప్రస్తుతానికి.
అవుతుంది. ఇంతసేపు మరిగింది కనుక అది ఎటు క్యారెట్ ఉడికిన క్యారెటే కదా.
పచ్చివాసన పోయే వరకు తిప్పాలక్క. పంచదార ఇంకొంచెం పట్టిద్ది.
మరి కలిపేసుకుంటే సరిపోతుంది, వేడి మీద కరిగిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
ఇంకా జీడిపప్పు కానీ ఏమైనా వేయించి పోసుకోవచ్చా?
ఏమి ఎక్కర్లే, ఏమి పేస్ట్ వేసేసాం కదా,
ఏమక్కర్లేదా? ఇట్లా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవటమే.
పెట్టుకోవాలి.
గిన్నెలో పోసి పెట్టేసుకుంటే సరిపోతుందా? బాటిల్
ఇదైనా పెట్టేసుకో, మీకు పడితే ఆరిపోయినాక కట్టేస్తున్నా రష్మి.
గిన్నెలన్నీ పెట్టేసుకోవచ్చు. ఇందాక పంచదార సరిపోలేదు ఖీర్లో మనం వేసిన పంచదార గ్లాసు ఎత్తుగా కూడా వేయలేదులే, తగ్గించేసాను. అందువల్ల ఇప్పుడు ఒక కప్పు పంచదార కూడా పోస్తున్నాను, చిన్న కప్పు. మనం కేజీ క్యారెట్కి కేజీ పంచదార అనుకున్నాం కదా, నేను ఒక 300-400 గ్రాములు వేసాను. తక్కువ తినే వాళ్ళకి ఇది సరిపోతుంది, ఎక్కువ తినేవాళ్ళు ఇంకో గ్లాసులు పోసుకుంటే సరిపోతుంది అన్నమాట. టేస్ట్ చాలా బాగుంది, చూశాను. మీరు కూడా ట్రై చేయండి. వేడివేడిగా carrot kheer రెడీ. సమ్మర్ కాబట్టి కూల్ కూల్గా అయినా తీసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టి.